మా టిఫిన్ పదకొండు గంటలకు చేస్తున్నాము. ఇక ఇష్టపడి మ్యారేజ్ చేసుకుంటే గీదే కథ ఉంటుంది రోజు ఇంట్లో, చెప్పింది తినరు. ప్రియాంక
ఏం లేదు, స్నానం చేసుకున్నా, జడేసుకున్నా.
జల్దీ స్నానం చేసిన ఈరోజు. వాడు కూడా ఇంకా స్నానం చేయలేదు, నేను కూడా ఇంకా స్నానం చేయలేదు.
జల్దా జల్దా టైం ఎంత అవుతుంది?
ఎంత అవుతుంది?
జల్దా మరి ఫైవ్ ఓ క్లాక్ చేస్తున్నానా, ఫోర్ ఓ క్లాక్ చేస్తున్నానా?
మరి మరి చూడవు, ఎండ కూడా రాలేదు ఇంకా.
టెన్ అవుతుంది. టెన్ ఓ క్లాక్ స్నానం చేయరా?
ఎండ కూడా రాలేదు ఇంకా. ఏడికి పోయేది దేనికి?
బయటికి పోతున్నాం
ఎందుకమ్మా,
ఉట్టిగానే.
ఏం చేస్తావు బయట పోయి?
చేపలు తెచ్చి చేపల పులుసు చేస్తాను.
అబ్బా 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 అబ్బా, నువ్వు చేపలే ముట్టుకోవు, నువ్వు చేపలు తెచ్చి చేపలని ఫ్రై చేసి కూర వండుతావు.
మరి అంటున్నావు మరి జల్దీ స్నానం చేసినావు, జల్దీ రెడీ అయినావు.
బాగానే కొడతా ఉండవు డైలాగ్. దా, ఏం ప్రిపేర్ చేసినావు మాకు టిఫిన్కి?
టిఫిన్ చేయమని చెప్పిండు పూరి. అయితే నేనేమన్నా అంటే బెడ్ నీట్గా పెట్టు, ఈ బెడ్షీట్లు అన్నీ ఫోల్డ్ చేస్తేనే చేసిస్తా అని చెప్పిన. ఇక ఆయనకి తినాలనిపిస్తున్నట్టుంది, సరే అనేసి ఫోల్డ్ చేస్తాను. డైలీ నేనే ఫోల్డ్ చేస్తాను అనమాట. ఇప్పుడే లేచిండు మా ఈ మంచి గట్టిగా ఉంది. తాత తెచ్చిండు. ఎప్పుడు రా?
ఏంట్రా
అది గట్టిగా అయింది అందుకే ఆమె.
కొంచెంసేపు ఆడబెట్టుకో. నడు జల్దీ కానీ.
నేను చెప్పా
ఎందుకు లవ్వు, ఆకలి అవుతుంది.
ఏమైనా వాళ్ళు పట్టుకోవాలా?
నేనున్నా కదా ఇక్కడి ఇక్కడి లేపు ఆమెని.
ఏడ పట్టుకున్నావు మరి?
చిట్టమ్మద్దా, మనం ఆడుకుందాం దా. చాయ్ పెడతావు ఇప్పుడు?
ఈ పెద్ద పాల ప్యాకెట్ ఈడ ఎక్కువ వస్తుంది, ఊర్లో కొంచెం వస్తుంది కదా.
ఇక్కడ చిన్న పాల ప్యాకెట్ పన్నెండు రూపాయలే, మళ్ళీ ఎక్కువ వస్తుంది. అన్న తక్కువ వస్తాయి పాలు చిన్న పాల ప్యాకెట్లో.
ఎందుకట్లా మరి?
ఏ అక్కడంతా కంపెనీ వాళ్ళంతా పీసిన కొడుకులు ఉంటారు. ఇంట్లో ఏం పెట్టినావు అమ్మ?
వాళ్ళు
ఆలుగడ్డలు ఉడకబెడుతున్నావా?
ఆలు
వీళ్ళు కూడా ఏం చేసి పెట్టినావా? అది బాగోలేదు.
నువ్వు గ్రేప్స్ పెట్టినావు.
ఎలా
ఆలుగడ్డలు ఉడికింది ఒకసారి ఒకటి
మస్తు ఉడుకోవచ్చు.
ఏ ఉల్కరా
అదేంది మెత్త ఉడికినాయి కదా.
ఏడమెత్త ఇంకా ఉడకాలి కొంచెం.
అదేంది మొన్న ఊరు నుంచి తెచ్చిన చిట్టి ఆలుగడ్డలు టేస్ట్ మస్తు ఉంటాయి. ఇక పిండి అయితే విసుకుడు అయిపోతున్నది మనది. ఎన్ని పుర్లు అవుతాయి అలా? నలభై అవుతాయా, ముప్పై అవుతాయా,
వందా
వంద అవుతాయా? అయితే రోజుకు రెండు తినొచ్చు.
చేసి పెట్టుకో అట్లా.
ఓండే పోటీ, ఏం చూస్తున్నావు నువ్వు? ఆకలి అవుతుందా నీకు?
ఆటనంట.
బాబా బాబా దిశం దిశం అమ్మ ఫోన్ ఏమనకమ్మ చిట్టమ్మలు. ఇప్పుడు కర్రీ ఏం చేస్తున్నావు అన్నంలోకి తిననీకి?
ఆలు బఠానీ మసాలా.
చాలా రోజులు అవుతుంది కదా, ఎప్పుడు చేసినావు? అప్పుడు అప్పుడెప్పుడు చేసినావు కదా, చేసినావా?
అట్లా కానీ టమాటా మసాలా చేసిన.
టమాటా మసాలా చేసినావు. ఇప్పుడు ఫస్ట్ టైం ఆలు బఠానీ మసాలా కర్రీయా?
ఆలు ఎందుకంటే బఠానీ మొన్న మా అన్న తెచ్చిండు, నాకు ఇచ్చిండు ప్యాకెట్, ఫ్రిడ్జ్లో ఉంది కదా.
అరే అది అదే నా ప్యాకెట్.
అయితే బాగుంటుంది ఆలు బఠానీ మసాలా అని. అవి ఆయిల్లో ఫ్రై చేసుకొని కూడా తినచ్చు.
సాల్ట్ వేసుకుంటారా?
సాల్ట్ వేసుకోవాలి.
ఎక్కడి వరకు వచ్చిందమ్మా నీ వంట?
పిండి వేసుకున్నా, పల్లీలు పొట్టు తీస్తున్నా.
తినుకుంటా మంచిది ఇస్తున్నావు నాకు. ఒకటి ఒకటేనా?
కూతురు వచ్చిండు ఆపిల్ అంటుంది.
నువ్వేం చేస్తున్నావు పట్టి?
నేనా నేనా వీడియో వస్తున్నా.
ఏం చేస్తున్నావు పిండితో? పిండి విసుకోవడం కూడా అయిపోయింది.
కొంచెం ప్రిపేర్ చేసి పూరి చేసేసి అయిపోతుంది.
ఇప్పుడు మిక్సీ ఏమేం పడతావు?
ఇంకా పల్లీలు, నువ్వులు, నువ్వులు కూడా వేయించాలి ఇప్పుడు. కొబ్బరి అవన్నీ పట్టేసి టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి.
నాకైతే ఫుల్ ఆకలి అవుతున్నది. ఈమె పని అయితే ఇంకా అయితలేదు. కర్రీ వండుతుందంటే ఇప్పుడే, మళ్ళీ పూరీలు చేస్తుందంటే ఇప్పుడే, ఆలు కుర్మా కూడా చేస్తుంది అంట. మరి టైం ఎంత టైం పడుతుందో చూడాలి మళ్ళీ.
ఆలు కుర్మ చేయ, మసాలా కూరతోనే తినాలి.
మరి అది తొందర అవుతుందా?
అయితే ఇంకా ఆలు కుర్మ ఆలు మసాలా ఏంది ఏమనుకుంటున్నా?
కర్రీ అనుకుంటున్నా.
పల్లీలు వేస్తున్నా, నువ్వులు వేస్తున్నా. నువ్వులు, పల్లీలు, కుడక, ఉల్లిగడ్డ, టమాటా, కొంచెం చింతపండు, రెండు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర వేసి మిక్సీ పట్టేస్తే సూపర్ అవుతుంది. యా గరం మసాలా అదే పత్తా అవన్నీ అలా ఏ నాకు నచ్చనే నచ్చదు.
అయ్యి మంచిగా ఉంటుంది టేస్ట్. అవి వేస్తేనే కర్రీ టేస్ట్ ఉంటుంది. తల్లి గ్రేప్సా? అమ్మో అమ్మో దంగుతుందా నీకు? ఓ చిట్టమ్మ గ్రేప్స్ తింటున్నది. ఇంతకుముందు గ్రేప్స్ ఇచ్చిన, ఇక దాన్ని పట్టుకొని కంకుతా ఉన్నది. అందులోకి రసం వస్తుంది, ఆ రసం మింగుతుంది. ఇక కింద పడేసిన, ఈడ ఈడ పడ్డది తీసుకో. మిక్స్ పట్టుడు ఇప్పుడు ఆలుగడ్డ పొట్టు అయితే తీస్తున్నది. తీసినాక ఏం చేస్తావు నెక్స్ట్ ప్రాసెస్?
ఆయిల్ ఫ్రై చేయాలి,
డాడీ,
ఫ్రై చేసి
పక్కకు తీసుకొని మసాలా ఫ్రై చేసేసి అయిపోతుంది. ఆలు ఈ ఆలు మసాలాలో వేసేయాలి, అయిపోతుంది.
మమ్మీ,
ఏందిరా
నువ్వు
ఏం కావాలి మనిషి నీకు?
పిండి
పిండి అంత పిండి తీసుకొని ఆడుకుంటా వేస్ట్ చేస్తున్నావు ఎందుకో?
తీసుకోదా?
కింద పడ్డదిగా తీసుకో, అది తీసుకో, అదంతా ఆడుకో. నీకేమైందమ్మా?
డాడీ,
ఇగో ఇట్లా సతాస్తుంటారు పిల్లలు. పిల్లలు ఉంటే మనం పెద్ద పెద్ద వంటలు, స్పెషల్ స్పెషల్ వంటలు పెట్టుకుంటే మనతోని కాదు. ఈ పిల్లల్ని పట్టుకోనికే టైం సరిపోతుంది. ఇక ఆడు చూడు బ్యాండ్ కొడుతున్నాడు దానికి. ఇక చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది మనకు వంటలకైనా దేనికైనా. ఇట్లా పట్టుకోవాలి ఒకరు. చిన్నమ్మ నిద్ర వస్తుంది కదా, ఈమెకి నిద్ర వస్తుంది కదా, చూసినావా నిద్ర వస్తుంది చిట్టమ్మకి, నిద్ర వస్తుంది.
ఆకలి అవుతుంది, పొద్దు నుంచి పాలేయకలే, కడుపు చూపిస్తున్నారు, ఆకలి అవుతుంది.
అమ్మో అమ్మో నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందంట అంట.
తొక్కకు మస్తు తొక్కకు. ఆయిల్ కొంచెం ఎక్కువనే ఉండాలి. ఇప్పటిదాకా రెండు పోసిన, ఇప్పుడు రెండు పోస్తున్నా. నాకు మంచిగా మసాలా అందులో వేసేసి ఫ్రై చేసేస్తా.
పల్లీలు, నువ్వులు, పచ్చిమిరపకాయ, ఇంకేం వేసినావు?
కొబ్బరి
కొబ్బరి వేసినావు, అంతేనా? రైట్. ఈ పేస్ట్ ఇప్పుడు అందులేస్తావా? ఇక వీనాట వీనికే ఉన్నది, ఇక వాళ్ళతో ఆడుతున్నాడు.
ఏ బంద్ చేస్తున్నా. ఏ బాస్ ఆడేస్తే
ఇంకెంతసేపు అవుతుందిరా?
ఫోన్ కాలేదు.
అయిపోయింది.
ఆకలి అవుతుంది చిట్టమ్మకి, నిద్ర వస్తున్నది. ఇక వాని వాట వానికే ఉన్నది, ఆడ వాట ఆడుతున్నాడు. అమ్మకి నిద్ర వస్తుంది, ఇక వాళ్ళ అమ్మ జుట్టుతో ఆడుతా ఉన్నది. కా చిట్టమ్మ నిద్ర వస్తుందా నీకు?
సిక్స్.
జడేస్తావా? మమ్మీ జడేస్తావా? ఓ చిట్టమ్మ, చిట్టమ్మలు అమ్మో కోపం వస్తుందిరా. అరే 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 అబ్బా అబ్బా
అయ్యా అయ్యా
అబ్బా ఎగిరిస్తున్నాను.
పడుకోబెట్టేసి ఆమెకు నిద్ర వస్తుంది చాలా, అందుకే ఏడుస్తుంది. తర్వాత మనం పనులు చేసుకుందాం. వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయినాయి. ఆమె బట్టలు అయితే ఎండేసింది. నేను హెల్ప్ చేయమంటే ఈరోజు అయితే హెల్ప్ చేస్తున్నా. మరి ఏం చేస్తాం, ఇదే చిన్నపిల్లలు సతాయిస్తారు కాబట్టి మన భార్యకైతే హెల్ప్ అయితే చేయాలి మనము. లేకపోతే టైంకు తిండి పెట్టరు మనకు.
మంచిగానే చేస్తున్నావు.
ఏ రౌండ్ షేప్ వచ్చిందా?
వచ్చింది. ఆయిల్ పెట్టేసుకున్నా, ఆయిల్ అయితే హీట్ అవుతుంది. కర్రీ అయితే అయిపోయింది. కొంచెం ఆయిల్ మీదికి వచ్చే వరకు అనేసి అయితే పెట్టిన, ఇంకా కొంచెం సేపు అయితే కావాలి. కిరణ్ దగ్గర పూరీలు అయినాయి, ఆడికి పూరి తెచ్చేసి అయితే మనం ఫ్రై అయితే చేసి అయినాయా?
అవుతున్నాయి ఇవి. నువ్వు కాల్చేలోపు ఇవి కూడా అయిపోతాయి.
ఇందులో వేసేసేయి
అట్లా అన్నీ ఒక దగ్గర పెట్టాలా?
ఒక్కొక్కటి కొన్ని కొన్ని వెయ్యి.
తట్టుకుంటే ఏమో కదా.
మరి మరి టైం వచ్చేసి లెవెన్ అవుతుంది కదా, ఆకలి అవుతుంది. ఒక ఫైవ్ ఫైవ్ అయ్యి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. ఇట్లా పొంగితే చాలా బాగుంటాయి.
మస్తు ఉబ్బింది పూరి. ఇట్లా ఉబ్బితే మస్తు అనిపిస్తుంది కదా. ఇవి పూరీలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ కొన్ని అయితే వేసింది. కర్రీ ఎందాక వచ్చింది నీది?
కర్రీ కూడా
అయిపోయిందా?
కర్రీ అయింది.
పెద్ద పెద్ద చేసిన కదా పూరీలు, మరి ఏం తొందరగా అయిపోతుంది అని చేసిన. చిన్న చిన్న చేస్తే పిండోడు పది బుగ్గల్స్ వస్తున్నాయా?
మొదలుకొచ్చేస్తున్నాయి బిడ్డలు, బిడ్డ వచ్చేసినాయి.
ఏమైంది
ఇంత ఇంత పెద్దగా చేసినావు, అలా పడతాను కూడా పడతలేవా అంటున్నావు.
మరి? తొందర అయిపోతాయి అని చేసిన.
ఏం తొందర అయిపోతే తొందర అయిపోవాలంటే చేసుకోవద్దు అట్లా అన్నప్పుడు.
ఆకలి అవుతుంది కదా.
ఆకలి అయిందా కానీ అన్నం అన్నం తినాలి, పూరీలు గీరీలు తింటా అనొద్దు.
నువ్వు తొందరగా అన్నం వండితే అన్నమే తింటుండే, నేను ఇంకా కాలేదు.
అన్నం అయింది, ఆడుంది చూడుపో.
ఏది అన్నమే వండలేదు ఇంకా, అన్నం వండిందని చెప్తుంది. ఫైనల్లీ వంట అయితే అయిపోయింది. మా టిఫిన్ పదకొండు గంటలకు చేస్తున్నాము. ఇక ఇష్టపడి మ్యారేజ్ చేసుకుంటే గీదే కథ ఉంటుంది రోజు ఇంట్లో. చెప్పింది తినరు, వాళ్ళని ఏం అనలేము ఇక మనము.
అదే అరేంజ్ మ్యారేజ్ అయితేనేమో భయపడి పొద్దున్నే లేచి స్నానం చేసి వంటకాడికి పోయి టిఫిన్ చేసి పెడుతుంది, బెడ్ మీకు తీసుకొచ్చి పెడతారు. ఇష్టపడి చేసుకుంటే ఇక ఇట్లా ఉంటుంది కథ. పదకొండు గంటలకు తింటాం కదా.
అంతే కదా మరి. బాగుంది.
అప్పటి నుంచి ఆకలి అవుతుంది, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నాకు కళ్ళు తిరుగుతున్నాయి అది ఇది అని చెప్పింది. పూరీలు కూడా నేనే చేసి ఇచ్చిన. ఇక మా చిట్టమ్మ ఆట మా చిట్టమ్మకి ఉన్నది. చిట్టమ్మ ఇంకా వీనాట వీనికి తినమంటే వీడు తింటలేడు. తినవా? లేచిన ప్రియాంక
సిక్స్ సిక్స్
సిక్స్కి లేచింది. ఇప్పుడు ఎంత అవుతుంది? పది నిమిషాలు తక్కువ పన్నెండు అవుతుంది. ఇక ఇప్పుడైతే టిఫిన్ అయితే పెట్టింది మాకు.
ఇప్పుడు లెవెన్ అంటూ ఇప్పుడు ఇప్పుడు అంటున్నా
అదే ఆరు గంటల నుంచి ఏం చేసినావో చెప్పు నువ్వు.
నేనా?
ఏం చేసినావు చెప్పు. ఎందుకు అబద్ధాలు నేర్స్తున్నావు?
మళ్ళా బట్టలు ఉతికిన, వాషింగ్ మిషన్లో వేసిన, ఆరేసిన, బాసలు తోమేసిన,
ఇంకేం చేసినావు?
ఇంకా పిండి విసికి కర్రీ చేసిన.
ఇంట్లో ఈమె చెప్పిన పనులల్లో ఒక్క పని కూడా చేయలేదు. ఆరు గంటలు లేచింది, ఇల్లు ఊడ్చింది, పళ్ళు తోమింది, కొద్దిసేపు టీవీ చూసుకుంటే బెడ్ మీద పన్నది. అప్పటికే పది అవుతుంది. ఇక ఇప్పుడు పది గంటలకు వంట స్టార్ట్ చేసింది. ఇష్టపడి మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ కథ గిట్ట ఉంటుంది. రోజు టైంకి తిండి పెట్టరు.
ఏంటంటే నేను బెడ్ మీద వన్నాను మళ్ళా.
మరి
మస్తు చెప్తావు.
మరి ఏం చేసావు?
లేచి ఇల్లు ఊడ్చేసి తుడిచేసి
అంత సీన్ లేదు.
మళ్ళా ఈ మనిషిని పాలు తాగుతాడు అంటే పాలు ప్యాకెట్ తెచ్చిన పోయి.
నువ్వా? వీడియో తీసేది ఉండే, అవన్నీ తీయలేదు, ఒక్క పని కూడా చేయలేదు.
నెక్స్ట్ టైం నుంచి తీస్తా చూడు.
కానీ కర్రీ బాగా అయింది, పూరీలకు మంచిగా ఉంది టేస్ట్.
ఈ కర్రీ పూరికి బగారా రైస్ బాగుంటుంది. రైస్ కూడా అడిగి పెట్టేసిన,
అవి వేసిన గరం మసాలా
లైట్ వేసిన.
ఇంకెక్కువ వేస్తే ఇంకా బాగుంటుండే కదా.
నువ్వు తినవా?
వీనాట వీనికే ఉంది, తినవాను?
తింటా సాయంత్రం.
రేపు సాయంత్రం తింటా.
రేపు.
పొట్టి ఎట్లా పట్టు మంచిగా పట్టుకొని లేస్తుంది.
లేచి నిలబడ్డది మా పుట్టమ్మ. చీటమ్మ, హాయ్ డాడీ, హాయ్ చిట్టి, హాయ్ హాయ్ చిట్టక్క.
నేను వచ్చిన.